తులసి చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవత స్వరూపంగా సనాతన ధర్మంలో పూజిస్తుంటారు. ఉదయాన్నే లేచిన తర్వాత మహిళలు తులసి కోటకు పూజ చేస్తుండడం చూస్తుంటాం. ఎన్నో ఔషధ గుణాలతో పాటు సనాతన ధర్మంలో పలు ప్రత్యేక విశిష్టత తులసి కోట సొంతం. అయితే ఈ తులసి ఆకులతో గత 20 సంవత్సరాలుగా వ్యాపారాన్ని నిర్వహిస్తూ పలువురు నిరుపేదలు ఉపాధిని అయితే పొందుతున్నారు. bhadradri kothagudem జిల్లా భద్రాచల పట్టణంలోని శిల్పినగర్ ప్రాంతానికి చెందిన సుమారు 30 కుటుంబాల ప్రజలు తులసి ఆకుతో మాలలు అల్లి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే కొలువైనటువంటి భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి వారి సన్నిధిలో భక్తులకైతే విక్రయిస్తుంటారు. ఇదే తరుణంలో పసుపు కుంకుమలతో పాటు కొబ్బరికాయలు కొనేటటువంటి భక్తులు వీళ్ళు అల్లేటటువంటి ఈ తులసి ఎంతో అమ్మవారికి అయితే సమర్పిస్తుంటారు. ఈ నేపథ్యంలో ఈ తులసిమాలను ఎక్కడి నుంచి సేకరిస్తారు, ఎలా అల్లుతారు, తర్వాత స్వామివారి ఆలయానికి తీసుకెళ్లే లోపు ఈ తులసికి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారనే విషయాన్ని local18 అయితే తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది.
రాముల వారికి తులసిమాల అనేది ఎంతో విశిష్టమైందండి. ఈ తులసిమాల రాముల వారికి వేయటంతోనే పాటు కాకుండా ఈ తులసిమాల సేకరించడంలో ఇక్కడ ఎన్నో కుటుంబాలు, అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న శిల్పినగర్కి సంబంధించిన ఒక 30-40 కుటుంబాలు దీనివల్ల ఆదాయపరంగా కానీ లేకపోతే కుటుంబాల వల్ల వాళ్ళు స్థిరపడటానికి ఒక కారణం అని కానీ అనేక రకాలుగా ఇది ఉపయోగపడుతుందండి. దాన్ని తీసుకొచ్చి ఎంతో శ్రమ కోర్చి కష్టపడి దాన్ని మాలలాగా అల్లి ఇక్కడ షాపులకి కొబ్బరికాయలు అమ్మే వాళ్ళకి విక్రయిస్తుంటారు. వాళ్ళు వాళ్ళ దగ్గర భక్తులు కొనుక్కొని దేవుడికి తులసిమాల అనేది ఇష్టం కాబట్టి అది వేస్తూ ఉంటారు. దానివల్ల భక్తిపరంగా కూడా ఎంతో విలువైందని తులసిమాల దీనివల్ల మనకు అర్థమవుతుంది.
తులసాకు మీద 40 మంది బతుకుతున్నాం. ఈ తులసాకు మీద ఎక్కడి నుంచో తెస్తున్నాం, దూరం నుంచి తీసుకొచ్చి రామతల్లి దేవుడి గుడిలో బతుకుతున్నాం. దేవస్థానం గుడిలోకి పోతున్నాయి మాలన్నీ. దీని మీద చాలామంది బతుకుతున్నాం తులసాకు మీద. రామతల్లి గుడి లేకపోతే మేము లేనట్టే.
ఎక్కడి నుంచి తీసుకొస్తారమ్మా?
మేము ఖమ్మం దాకా, తల్లాడ దాకా, వైరా దాకా పోతున్నాం. వాటి వల్ల ఎన్ని మీటర్లు అంటే మనం తెచ్చుకున్న దాన్ని బట్టి, మనం ఎంత ఆకు తెచ్చుకుంటే అన్ని.
రోజుకి ఎన్ని మీటర్లు? మీటర్ ఎంత అమ్ముతారు?
మీటర్ అంటే 10 రూపాయల లెక్కన వస్తాయి. మాల 10 రూపాయలు. వాళ్ళు ఎంతకైనా అమ్ముకుంటారు, 20కి 30కి అట్లా.
అంటే దేవుడికి వాడేటటువంటి ఎటువంటి నియమనిష్టలతో కడతారు దీన్ని?
స్నానం చేసి కట్టుకోవచ్చు, ఏం కాదు. ఆడవాళ్ళదే కాబట్టి మనం నిష్టకేసుకున్నా ఏం కాదు. మంచిగా దేవస్థానానికి చెందేది మాల ఒకటే పోయేది.
మీరు రోజుకి ఎన్ని మూరల మాలలు అమ్ముతారు?
ఏం అంటే మన కూలి మందం పడుతుంది మనకి. కూలికి ఎంత పోతే మనకి ఇక్కడ ఎక్కడ చుట్టుపక్కల పొలాలు కనుక ఏమీ లేవు. మనం పోయేది దీనివల్లే కాబట్టి కూలి వల్ల అంటే రోజుకి 400 పడవచ్చు, 500 పడవచ్చు, చేసుకున్నంత ఆకు తెచ్చుకున్నంత.
ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారు?
మేము 20 సంవత్సరాలు అవుతుంది.
వేకువజామునే నిద్రలేచిన అనంతరం bhadradri kothagudem జిల్లా భద్రాచల ఏజెన్సీ ప్రాంతంలోని అడవులకెళ్ళి ఇలా తులసి ఆకుని సేకరించి ఇంటికి తీసుకొచ్చిన అనంతరం ఎంతో నియమనిష్టలతో స్నానాది పూజాది కార్యక్రమాలు పూర్తి చేసిన అనంతరం సదరు మహిళలైతే ఎంతో భక్తి పార్వశంతో ఈ తులసి ఆకులను మాలగా మార్చి భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దైవ దర్శనానికి వచ్చే భక్తులకైతే అందిస్తున్న పరిస్థితి ఉంది. క్రాంతికుమార్ దాసరి, local18, Bhadradri Kothagudem.